ఈరోజు నిరుద్యోగుల కలలను నిజం చేయడం కోసం, వాళ్ళ కన్నీళ్లను తుడవడం కోసం ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై మరి 35 లక్షల మంది నిరుద్యోగుల తరపున పోలీసు వాళ్ళు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు కల్పించినా ఇవాళ మొక్కవోని ధైర్యంతో తెలంగాణ నిరుద్యోగుల బిడ్డల గొంతుకగా మరి ashok sir Telangana జాతిరత్నం ఈరోజు ashok sir, అదేవిధంగా మరి ఆస్మా గారు, తర్వాత మిగతా ఇద్దరు తమ్ముళ్ళు, వీళ్ళందరూ కలిసి మరి వాళ్ళ స్వగృహంలో నిరుద్యోగులకు న్యాయం చేయాలని నిరాహార దీక్ష చేస్తున్నారు. నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నిరాహార దీక్ష శిబిరాన్ని మరి సందర్శించడానికి వచ్చాను, వారికి సంఘీభావంగా నిలవడానికి వచ్చాను. నిజానికి ashok sir మరియు ఆస్మా గారు ఇంకా మిగతా ఇద్దరు నిరుద్యోగ నాయకులు వీళ్ళందరూ చేస్తున్న డిమాండ్లు చాలా చాలా న్యాయమైన డిమాండ్లు. నేను గత సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరం కలిసి మేము తెలంగాణ నిరుద్యోగులకు ఆనాడు టీఎస్పీఎస్సి ప్రశ్నపత్రాలు లీక్ అయినప్పటికీ, లేకపోతే గ్రూప్ 2 వాయిదా వేయాలని కానీ, లేకపోతే ఇంకా డిఎస్సి 5,000 పోస్టులు కాదు ఒక మెగా డిఎస్సి 20,000 వేయాలని కానీ జరిగిన ప్రతి పోరాటంలో కూడా మేమందరం కూడా అశోక్ సార్తో పాల్గొన్నాం. ఇంత గొప్ప పేరు, ఇంత గొప్ప అంకిత భావం ఉన్న నాయకుడిని కనీసం ఇందిరా పార్క్ దగ్గర శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 19 స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ స్వేచ్ఛ హక్కును కూడా ఉపయోగించుకోకుండా దౌర్జన్యం చేశారు. ఆనాడు ప్రభుత్వం ఇందిరా పార్కునే పూర్తిగా రద్దు చేస్తే ఈరోజు ఇందిరా పార్కు దగ్గరికి కూడా సొంత ఇంట్లో కూడా మరి అమరణ నిరాహార దీక్ష చేసుకునే పరిస్థితి లేదు. మరి అంతకన్నా ఘోరంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నది. ఎంత ఘోరమయ్యా అంటే ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళని కూడా వీళ్ళని ఇంటి నుంచి బహిష్కరించండి, అపార్ట్మెంట్ నుంచి బహిష్కరించండి అన్న స్థాయిలో ఇలా నిర్బంధం ఉందంటే మరి ఎక్కడ పోతున్నాం మనం? వచ్చి 3 నెలలు కూడా కాలే. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ నిరుద్యోగులు, ఇక్కడ వెనుక ఉన్న నిరుద్యోగులు, బాబు ఇక్కడ రా, ఈ నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని రకరకాల విద్యాలయాల నుంచి బస్సులు వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని తెలంగాణ అంతా యాత్ర చేసిండ్రు. 107 నియోజకవర్గాలు యాత్ర చేసిండ్రు వీళ్ళు. ఆ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చి వీళ్ళ ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్నది. ఇప్పుడు ఒక నిమిషం పరిశీలిద్దాం, వీళ్ళు ఎందుకోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు? ఇన్ని పోలీస్ నిర్బంధాలు ఎదురైనా ఎందుకోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు? గురుకుల పాఠశాలల్లో, గురుకుల విద్యాలయాల్లో 9200 పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా రిక్రూట్ చేయండి అంటున్నారు.
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళ మాటను పెడిచెవిన పెట్టి, మేమందరం, నేను మాజీ గురుకుల బోర్డు చైర్మన్ అండి, నేను 4 సంవత్సరాలు పనిచేసిన గురుకుల బోర్డు చైర్మన్గా, ఎప్పుడు కూడా మా హయాంలో ఈ పరిస్థితి రాలేదు. ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా మేము రిక్రూట్ చేసినాం. సో మేము డిఎల్ నుంచి చివరికి టీజీటీ దాకా అన్నీ కూడా రిక్రూట్ చేసినాం, లైబ్రరీని ఇవన్నీ కూడా. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇది పెడచెవిన పెట్టి, ఈ సలహాలు పెడచెవిన పెట్టి అధికార యంత్రాంగానికి పని అప్పచెప్పకుండా కేవలం ఎల్బీ స్టేడియంలో 4వ తారీఖో 5వ తారీఖో కోట్ల రూపాయలతోని ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ చేసి అంగరంగ వైభవంగా నిరుద్యోగులకి ఏదో ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పుకోవడానికి మాత్రమే తప్ప ఇంకొకటి కాదు. దానివల్ల 3200 పోస్టులు ఇవాళ బ్యాక్లాగ్ పడ్డాయి. వీళ్ళు పాపం ఈ అశోక్ గారు, అదేవిధంగా ఆస్మా గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళు కోరుతున్నది ఏంటంటే ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఛాన్స్ ఉన్నది, 3200 పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులను లేకుండా చేయండి అన్నారు. అసలు ముఖ్యమంత్రి గారికి అర్థమైతలేదు. ముఖ్యమంత్రి గారేమో ఎలక్షన్ల కోసం ఆ జిల్లా ఈ జిల్లా తిరుగుతున్నారు, పరిపాలన మొత్తం పడకేసింది. దాని గురించి ఎవ్వరూ మాట్లాడతలేరు. వీళ్ళ గురించి కనీసం అసెంబ్లీలో చర్చ చేయని పరిస్థితి. ఈ పిల్లలు రోడ్డు నిజంగా కోచింగ్ సెంటర్లో చదువుకోవాల్సిన వాళ్ళు, లైబ్రరీలో చదువుకోవాల్సిన వాళ్ళు, ఇళ్లల్లో చదువుకోవాల్సిన వాళ్ళు ఇలా రోడ్డు ఎక్కి అమరనిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ ప్రభుత్వం అన్యాయం జరిగిందని ఈ ప్రభుత్వానికి ఓటేయమని వీళ్ళే తిరిగినారు. ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ రోడ్లు ఎక్కిన మళ్ళీ వీళ్ళు ఎప్పుడు చదువుకునేది? ఇప్పటికి కూడా గవర్నమెంట్ దగ్గర మరి వీళ్ళ ప్రాణాలు కాపాడబడాలంటే ఇప్పటికి కూడా గవర్నమెంట్ దగ్గర ఒక ఆప్షన్ ఉన్నది. మీరు అన్ని డిమాండ్లు మీరు నెరవేర్చలేరు. వీళ్ళు అడిగిన డిమాండ్లు ఏం అడుగుతున్నారు? గురుకుల రిక్రూట్మెంటు ఏమంటారు, ఈ బ్యాక్లాగ్ లేకుండా చేయండి అంటున్నారు. సింపుల్. ఇప్పటికి కూడా డిఎల్ నుంచి మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి డిఎల్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిండ్రు, తర్వాత నెక్స్ట్ మళ్ళీ జేఎల్ రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి, అదేవిధంగా పీజీటీ రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి, తర్వాత టీజీటీ ఇవ్వండి, ఒక్కొక్క వారం గ్యాప్ ఇవ్వండి. సో ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఒక జీవో ఇష్యూ చేయండి, ఇష్యూ చేసి all the appointment orders are hereby cancelled and then we are going to issue reappointment orders to all the meritorious candidates అని ఇవ్వండి, అయిపోతుంది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను వయోలేట్ చేసినట్టు కాదు. అదేవిధంగా రిలింక్విష్మెంట్ ఆర్డర్ వద్దు అనే ఏదైతే జడ్జ్మెంట్ ఉందో ఆ జడ్జ్మెంట్ కూడా వయోలేట్ చేసినట్టు కాదు. Just issue the reappointment order and tell all the నిరుద్యోగులు that you are going to get your jobs again, అయిపోతుంది. మరి ఎందుకు ఈ పని చేయడం లేదనేది నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా డిఎస్సి మీరు మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజు 5,000 వేసి మెగా డిఎస్సి అంటే మీరు మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అన్నారు రేవంత్ రెడ్డి గారు. మరి అలా కేవలం 10,000 పోస్టులు వేసిండ్రు. స్కూల్ అసిస్టెంట్లు పర్టికులర్లీ బిఎడ్ చదువుకున్న విద్యార్థులకు పూర్తిగా వాళ్ళ జీవితాలు నాశనమైన కేవలం 3,000. తర్వాత టెట్ నిర్వహించమని అడుగుతా ఉన్నారు.
1 లక్ష నుంచి 2 లక్షల మంది, 2 లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు. నేను ఉన్నతాధికారులతో కూడా మాట్లాడినా, టెట్ నిర్వహించవచ్చు, టెట్ డిఎస్సి సైమల్టేనియస్గా నిర్వహించవచ్చు. ఆ 2 లక్షల మంది కూడా లాభం అవుతుందిగా. నిరుద్యోగులు అడుగుతున్నారండి, చేయండి. మీరేం కొత్తగా ఆన్లైనే కదా, రెండు ఆన్లైనే. పొద్దున టెట్ రాస్తారు, మధ్యాహ్నం డిఎస్సి రాస్తారు. రెండింటి క్వాలిఫై అయిన వాళ్ళనే తీసుకోండి, పేపర్ 1 పేపర్ 2లో క్వాలిఫై అయిన వాళ్ళనే తీసుకోండి, దాంట్లో తప్పే ఉన్నది. Everything is computerized nowadays. So అది కూడా చేయలేరా? 2 లక్షల మంది ఛాన్స్ ఇచ్చినట్టు అడుగుతారుగా, అది కూడా చేయడం లేదు. పీఈటీ పోస్టులు దాని కూడా లేదు. గ్రూప్ 2 పోస్టులు పెంచమని అడుగుతున్నారు. అసలు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిందే గ్రూప్ 2లో అన్యాయం జరిగిందని. ఇవాళ మళ్ళీ గ్రూప్ 2 మీరు వచ్చిన తర్వాత కూడా గ్రూప్ 2 పోస్టులు అట్లనే ఉండడం ఏం న్యాయం? మరి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లోనే మీరు ఇవాళ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. మీరు కొత్తగా ఇచ్చింది ఏమైంది? 5,000 పోస్టులు 10,000 చేయడం తప్ప అంతకుమించి ఇంకోటి లేదు. అదేవిధంగా పీఈటీ పోస్టులు కూడా ఇంత గురుకుల పీఈటీలు అయితే ఘోరం. 2017లో నోటిఫికేషన్ పడ్డది, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు. అది ఇప్పటి వరకు కూడా దిగలే. 2017 నుంచి 2024 అంటే 7 సంవత్సరాలు గురుకుల పీఈటీలకు ఇంతవరకు మోక్షం లేదు. అంటే మరి వేలాది మంది అభ్యర్థులు వాళ్ళు ఏం చేస్తున్నారు? దాని గురించి ఎవరు ఆలోచించిన వాళ్ళు లేరు. అదేవిధంగా ఏఈలు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయితే వాళ్ళు చకోర పక్షిలాగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏం లేదు, ఎగ్జామ్ అంతా అయిపోయింది, మెరిట్ లిస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిపించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వని అడుగుతున్నారు, వాళ్ళకు కూడా లేదు. అంటే అప్పుడు నిరుద్యోగులు రోడ్డు ఎక్కిండ్రు, ఇప్పుడు నిరుద్యోగులు రోడ్డు ఎక్కిండ్రు. ఇవాళ ప్రాణాలు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఎంతమంది ప్రాణాలు తీసుకుంటారు మీరు? అదేవిధంగా జీవో 46 మొత్తం నల్గొండ, తర్వాత మహబూబ్నగర్, ఇంకా రకరకాల జిల్లాల ఖమ్మము, వీళ్ళందరూ అభ్యర్థులు అడుగుతున్నారు. సాక్షాత్తు మీ మినిస్టర్లు, మీ ఎమ్మెల్యేలు కూడా మీకు మరి నివేదించుకున్న ముఖ్యమంత్రి గారికి ఇంతవరకు దాని మీద చలనం లేదు, ఏం లేదు. మళ్ళీ నిరుద్యోగులందరూ ఏడుస్తూ ఉన్నారు. పోలీస్ రిక్రూట్మెంట్లో 9,000 పోస్టులు అయితే 3,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాని మీద మరి ఇంతవరకు చర్య లేదు. సో నేను ఏమంటానంటే ముఖ్యమంత్రి గారు దయచేసి మీకు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, మీరు దయచేసి ఈ మన అన్న కృష్ణ రావా, సో ఈ పెద్దలు కృష్ణ గారు కూడా వచ్చారు. సో ఈ నాదొక్కటే రిక్వెస్ట్, ఈ మేధావుల ప్రాణాలు తీయకండి. ఆనాడు మీ రియాజ్ గారు, మరి ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎక్కడ పోయిన రియాలా? మరి రియాజ్ గారు మీరు ఎందుకు నోరెత్తలేరు? డాక్టర్ రియాజ్ ఎందుకు, ప్రొఫెసర్ కోదండరామ్ మరి ఎందుకు? అంటే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇస్తారనా ఏంటి అసలు? మీరు కూడా రావాలి, మీరు కూడా వచ్చి కూర్చోవాలి, మీరు కూడా వచ్చి సంఘీభావం తెలపాలి. ఎందుకంటే లేకపోతే తెలంగాణ ప్రజలకు మరి మన మీద అనుమానాలు వస్తాయి. దయచేసి మీరు కూడా రండి, మీరు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర పోండి, పోయి వీళ్ళ సమస్యను పరిష్కరించాలి. ఇవన్నీ కూడా చాలా easy problems to solve, easy problems to solve. వీళ్ళు ఏమీ అడుగుతలేరు, ఎక్కడ ధ్వంసం లేదు, హింసం లేదు, ఏం లేదు. వీళ్ళు ప్రశాంతంగా వాళ్ళ స్వగృహాల్లో చేసుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళ ప్రాణాలు చాలా విలువైనవి. వీళ్ళ ప్రాణాలకు ఏమైనా ప్రమాదం అయితే రాష్ట్రం అంతా అగ్నిగుండం అవుతుంది. మీరు ఏదో ఈజీగా తీసుకుంటున్నారు కానీ అంత ఈజీ కాదు. అందుకొరకు దయచేసి నిరుద్యోగుల మీద ఏమాత్రం దయ, కనికరం, ప్రేమ, జాలి ఏమున్నా కూడా అర్జెంటుగా వీళ్ళందరూ మన తెలంగాణ బిడ్డలే, వీళ్ళందరూ కూడా మరి తెలంగాణ బిడ్డలే కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఏమాత్రం ఎక్కడ కూడా మీకు పైసా ఖర్చు కాదు ముఖ్యమంత్రి గారు, కేవలం అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్. మీరు అధికారం పిలిపించి నాకు దీనికి సొల్యూషన్ ఇవ్వండి, లేకపోతే వీళ్ళ ప్రాణాలు పోయే ప్రమాదం ఉన్నది, రేపు మా పార్టీ రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు అనే పరిస్థితి మీరు చెప్పండి, 2 నిమిషాలు అధికారులు సొల్యూషన్ తీసుకొని వస్తారు. అందుకొరకు మరి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా మరొకసారి మరి నమస్కరించి చెప్తున్నా, ఈ అశోక్ సారు తర్వాత తెలంగాణలో నిరుద్యోగులు వేలాది మంది చేస్తున్న ఏవైతే దీక్షలు ఉన్నాయో వాటికి సంఘీభావంగా మీరందరూ కూడా వాళ్ళతో మమేకం కావాలి, వీళ్ళందరి ప్రాణాలు దక్కించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంతవరకు 3 రోజుల నుంచి చేస్తున్నారు. కనీసం ఒక డాక్టర్ను డిఎంఎడ్హెచ్ఓనో లేకపోతే ఒక డాక్టర్ను కూడా పంపించి వాళ్ళ ఆరోగ్యాన్ని పరీక్షించలేని ఘోరమైన పరిస్థితి తెలంగాణ. వీళ్ళేమన్నా వేరే దేశాల నుంచి వచ్చిండ్రా? వీళ్ళేమన్నా శత్రు దేశాలా? వీళ్ళు మన తెలంగాణ మట్టి బిడ్డలు, తెలంగాణ పిల్లల కోసం చేస్తున్నారు. అయినా కూడా వీళ్ళ గురించి ఎవ్వరు కూడా ఆలోచించడం లేదు. ప్రభుత్వం పట్టి పట్టినట్టుగా ఉంది. వీళ్ళేదో విధ్వంసకులుగా చూస్తున్నది. సో ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పేసి మరి కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి వీళ్ళందరికీ న్యాయం జరగాలి, తెలంగాణలో నిరుద్యోగులకు న్యాయం జరగాలి. వీళ్ళ డిమాండ్లు అన్నీ కూడా న్యాయబద్ధమైనవే. ఈ డిమాండ్లన్నీ కూడా తీర్చేదాకా మరి మేము సంఘీభావం తెలుపుతూనే ఉంటాం. వీళ్ళ తరపున మేము కూడా జిల్లాల్లో తప్పకుండా వీళ్ళ కోసం మరి సంఘీభావంగా పోరాటం కూడా చేస్తామని చెప్తూ మరి అశోక్ గారికి మరొకసారి చెప్తున్నా, మీలాంటి మేధావులు తప్పనిసరిగా సజీవంగా ఉండాలి. మీలాంటి వాళ్ళు ఉంటేనే ఈ తెలంగాణ నిరుద్యోగులకు మరి ఒక దారి దొరుకుతుంది, మార్గదర్శి మీరు. అందుకొరకు మీ తరపున మేము కూడా మళ్ళీ ప్రభుత్వంతో మాట్లాడతామని చెప్తూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ తెలంగాణ ప్రజలకు నమస్కారం. జై భీమ్, జై భారత్.